ఈ గాయత్రి మంత్రాన్ని ఎవరైనా జపం చేయవచ్చు. ఆడవాళ్ళు, పిల్లలు, ఉపదేశం లేని వారు కూడా ఈ మంత్రం జపించవచ్చు. మరి అది ఇది ఒక్కటే అయినప్పుడు అదే ఎందుకు జపించకూడదు అని అనుకుంటారు. ఉన్న ప్రతి అక్షరం మూల బీజం. ఉపనయనం చేసే వ్యక్తి కొన్ని లక్షల సార్లు మంత్రం జపం చేసిన వారు ఉపదేశం ఇస్తారు. అప్పుడే ఆ మంత్రం శక్తిని ఉపదేశం పొందిన వారు చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది, చేయడానికి అర్హత ఉంటుంది. మరి ఆడవాళ్లకు అసలు ఈ గాయత్రి జపం చేయకూడదు అనేది నియమం ఎందుకు పెట్టారు అని కూడా అనుకోవచ్చు. ఈ 24 4 అక్షరాల గాయత్రిలో తత్సవితుర్వరేణ్యం, ఇందులో నా అనబడే అక్షర శబ్దానికి మన్మథుడు అధిపతి. ఇది పురుష బీజాలకు మూలమైనది. అది ఆడవాళ్లు పలకడం వల్ల అటువంటి గుణాలు వారిలో కలుగుతుంది. ఇది ఆలోచించే ఆడవాళ్లకు గాయత్రి ఉపదేశం ఇచ్చేవాళ్లు కాదు. అయితే ఇప్పుడు ఇచ్చిన సర్వగాయత్రిలో అటువంటివి లేకుండా అటువంటి ఫలితం పొందే విధంగా ఈ సర్వగాయత్రి మంత్రాన్ని మన ఋషులు మనకు పర్యాయంగా ఇచ్చారు. ఇది ఉపదేశంతో పని లేకుండా ఎవరైనా ఆడవాళ్లు, మగవాళ్లు, పిల్లలు అందరూ జపం చేయవచ్చు. నియమాలు: మీరు వేరే మంత్రాలకు ఎలాంటి సంకల్పం చెప్పుకుంటారో అలానే అనుష్ఠానం చేయవచ్చు. యథాశక్తి అని చెప్పుకుని ఎన్నిసార్లు అయినా జపం చేయవచ్చు. ఈ మంత్రం జపంతో సంధ్యావందనం చేయాలి అన్న నియమం లేదు. ఆడవాళ్లు అంటూ సమయం వదిలి మిగతా రోజుల్లో చేయవచ్చు. సర్వగాయత్రి మంత్రం.
సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. సర్వచైతన్యరూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్.